రీసెంట్‌గా మేమైతే ఫ్యామిలీతో సరదాగా Rajahmundry విజిట్ చేసాం. అక్కడి నుంచి అలాగే మా ఊరు కూడా వెళ్ళాం. ఈ Rajahmundryలో ఎక్కడ లంచ్ చేస్తే బాగుంటుందని అందరిని అడిగితే
Welcome to Kakinadakiran vlogs.
Sri kanya grand చాలా బాగుంటుందని చెప్పారు. ఇది వెజ్ అండ్ నాన్ వెజ్ కూడా ఇక్కడ దొరుకుతుంది. లోపలంతా కూడా యాంబియన్స్ చాలా బాగుంది. ఇక్కడ ఫ్యామిలీతో చాలా కంఫర్ట్‌గా ఉన్నట్టుగా అనిపించింది. ఇక్కడ స్పెషల్‌గా కూడా కూర్చోవడానికి విడిగా మళ్ళీ డైనింగ్ రూమ్ కూడా ఉంది. ఎక్కువ మంది ఏమైనా వస్తే పార్టీ చేసుకునేలాగా. ఇక లోపలికి వెళ్ళి చూస్తే ఎక్కడికక్కడ క్యాబిన్ టైప్‌లో ఉన్నాయన్నమాట. అక్కడే మనకు కావాల్సిన సర్వ్ చేసుకోవడానికి కూడా అన్ని అనుకూలంగా పెట్టి ఉంచేశారు. ఫస్ట్ స్టార్టర్‌గా డ్రాగన్ చికెన్ చెప్పాను. ఇదైతే చూడడానికి క్రిస్పీగా కొంచెం గ్రేవీ లేకుండానే ఉంది. అయితే మనకు సర్వ్ చేసే లోపలనే ఒక పీస్ టేస్ట్ చేద్దాం అని చెప్పి అలా నోట్లో పెట్టుకున్నాను. టేస్ట్ అయితే బాగుందనిపించింది. తర్వాత వచ్చి మనకు సర్వ్ చేశారు. అది కంప్లీట్ చేసేసి నెక్స్ట్ క్యాజు చికెన్ చెప్పుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. అందులో క్యాజు అయితే బాగానే అద్దారు పైన. ఓకే, ఎలా ఉందో టేస్ట్ చేశాను. అది కూడా టేస్ట్ బాగానే ఉంది. పెట్టుకోగానే కొన్ని శాంపిల్‌గా పీసులు వేసుకున్నాను. అలా నిమ్మకాయ పిండుకొని ఆ పైన ఆ ఆనియన్ ఉంటుంది కదా, అది కూడా నోట్లో పెట్టుకుని అలా తింటుంటే అబ్బా! ఆ టేస్ట్ అయితే ఇంక చెప్పక్కర్లేదు. చెప్పిన రెండు స్టార్టర్లు బాగానే ఉన్నాయి. నెక్స్ట్ ఇంక ఫుడ్ ఐటెంకి వెళ్తే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చెప్పాను. అది చాలా బాగుంటుందని చెప్పారు. సరే అని చెప్పి రైస్ చూస్తే మాత్రం చాలా బాగుంది. ఇక నోట్లో పెట్టుకుంటే ఎలా ఉంటుందో చూద్దాం. ఈ ఫ్రై పీస్ బిర్యానీ టేస్ట్ అయితే కొంచెం నాకు అంతగా పెద్దగా నచ్చలేదు. ఆ ఫ్రై పీస్ కూడా పెద్ద యావరేజ్‌గా ఉందంతే. బిర్యానీ కానీ ఫ్రై పీస్ బిర్యానీ స్టార్టర్లు రెండు మాత్రం బాగానే ఉన్నాయి. సో వేరే బిర్యానీ ఏదైనా ట్రై చేస్తుంటే బాగుండేమో, కానీ మనకి ఇంక అప్పటికే ఫుల్ అయిపోయింది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel Kakinada Kiran. Thank you for watching.